అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీ ఎస్సీ వర్గీకరణ విషయం మీద మాలలు అడ్డు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారని అంటే ఏం చెప్తారు? ఎందుకంటే వాళ్ళకు కూడా వర్గీకరణ కావాలంటున్నారు, వాళ్ళలో కూడా ఉపకులాలు ఉన్నాయి, మీలో ఎలా ఉపకులాలు ఉన్నాయి వాళ్ళు కూడా ఉపకులాలు ఉన్నాయి. ఫస్ట్ మీరిద్దరు అన్నదమ్ములుగా ఉన్న వాళ్ళు ఎప్పుడైతే ఈ ఇష్యూని బయటకు తీసుకొచ్చారో అప్పటి నుంచి వాళ్ళతో మీకు విభేదాలు వచ్చాయని అంటే ఏం చెప్తారు?
వాస్తవంగా ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల ఎవరికి నష్టం లేదు. ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల ఎస్సీల్లో ఉన్న 59 కులాలకు వారి వారి జనాభా తమాషా ప్రకారం విద్యా అవకాశాలైనా, ఉద్యోగ అవకాశాలైనా, సంక్షేమ అవకాశాలైనా వాళ్ళ జనాభా ప్రకారం అన్ని కులాలకు లభించడం జరుగుతున్నది. గత 70 సంవత్సరాల పైగా ఈ దేశంలో ఉమ్మడి రిజర్వేషన్ విధానం అమలు జరుగుతున్నది. ఉమ్మడి రిజర్వేషన్ విధానం వల్ల ఏ కులం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందిందని పరిశీలిస్తే ఇప్పటి వరకు ఒక మాల సామాజిక వర్గమే తమ జనాభా కంటే మించి రిజర్వేషన్ సదుపాయాలు పొంది అన్ని విధాలుగా బాగుపడ్డదని చెప్పేసి అనేక కమిషన్ నివేదికలు స్పష్టం చేసినాయి. అందువల్లనే మనం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించడం ద్వారా ఎస్సీలో ఉన్న అన్ని కులాలకు న్యాయం జరుగుతుంది. విద్యా అవకాశాలైనా, ఉద్యోగ అవకాశాలైనా, సంక్షేమ అవకాశాలైనా, రాజకీయ అవకాశాలైనా జనాభా ప్రకారం అన్ని కులాలకు అందినప్పుడే అన్ని కులాలకు లాభం జరుగుతుంది, అన్ని కులాలకు ప్రయోజనకరంగా ఉంటుంది. దాని ద్వారా